కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు, ఎక్కడా కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈ రోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది. ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్ గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇమీడియట్ గా రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్ గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇమీడియట్ గా రిమాండ్ కూడా పంపించడం జరిగింది.
అన్నీ ఒకసారి గుర్తు చేసుకొని చెప్పుకోండి అంటున్నాను.
అదే వల్గర్గా బిహేవ్ చేశారు. నన్ను ఒకసారి ఏదో బయట పని చేసుకుంటున్నప్పుడు గట్టిగా చేతులు వెనక్కి లాగేసి మా బలవంతంగా ఇంకా ఇట్లా దగ్గరికి లాగాడు. మా పెద్ద పాప వచ్చేసి ఏడుస్తా అట్లా నా దగ్గరకు వచ్చేసి పాప పాపను నెట్టేశాడు. అంతకుముందు ఒకసారి ఈ పాపని వేరే అమ్మాయి దగ్గర ఉంటే ఈ పాపని తీసుకొని వెళ్ళిపోయి నాకు ఫోన్ చేయాలి, మెసేజెస్ చేయాలి, అదే వల్గర్గా బిహేవ్ చేశారు. నన్ను ఒకసారి ఏదో బయట పని చేసుకుంటున్నప్పుడు గట్టిగా చేతులు వెనక్కి లాగేసి మా బలవంతంగా ఇంకా ఇట్లా దగ్గరికి లాగాడు. మా పెద్ద పాప వచ్చేసి ఏడుస్తా అట్లా నా దగ్గరకు వచ్చేసి పాప పాపను నెట్టేశాడు. అంతకుముందు ఒకసారి ఈ పాపని వేరే అమ్మాయి దగ్గర ఉంటే ఈ పాపని తీసుకొని వెళ్ళిపోయి నాకు ఫోన్ చేయాలి.